పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో నెలకొన్న శ్రీ మావుళ్ళమ్మ అమ్మవారు సాక్షాత్తు ఆ మహాకాళి అవతారంగా భావిస్తారు. 100 సంవత్సరాలు చరిత్ర కలిగిన ఈ ఆలయం తాడేపల్లిగూడెం నుండి 31 కిలోమీటర్లు, ఏలూరు నుండి 77 కిలోమీటర్ల దూరంలో ఉంది. అలాగే ఇక్కడ ట్రైన్ అండ్ రోడ్వే ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి. భీమవరం టౌన్ రైల్వే స్టేషన్ నుండి 1 కిలోమీటర్ దూరము, భీమవరం బస్టాండ్ నుండి 1 కిలోమీటరు ఈ ఆలయం ఉంది. చాలా దూరం నుండి భక్తులు ఈ గుడిని దర్శించడానికి వస్తూ ఉంటారు. ఇక్కడ మావుళ్ళమ్మ తల్లి జాతర అంగరంగ వైభవంగా జరుపుతూ ఉంటారు. ఈ గుడి ఉదయం 5 గంటల నుండి రాత్రి 9 గంటల వరకు ఓపెన్లోనే ఉంటుంది. మధ్యాహ్నం 12 నుండి 1 వరకు క్లోజ్లో ఉంటుంది. గంధము పుయ్యరుగా పన్నీరు గంధము పుయ్యరుగా, అందమైన యదునందనుపై, అందమైన యదునందనుపై కుందరదనలిరవందగ పరిమళ గంధము పుయ్యరుగా పన్నీరు గంధము పుయ్యరుగా, హారతులెత్తెరుగా ముత్యాల హారతులెత్తెరుగా, నారీమనులకు వారము యౌవన, నారీమనులకు వారము యౌవన, వారకయొసగెడి వారి జాక్షినికి గంధము పుయ్యరుగా పన్నీరు గంధము పుయ్యరుగా, గంధము పుయ్యరుగా పన్నీరు గంధము పుయ్యరుగా.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమస్తే. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం గ్రామంలో వేంచేస్తున్న శ్రీ శ్రీ మావుళ్ళమ్మ దేవస్థానం ప్రధాన మల్లికార్జున మాట్లాడుతున్నాం. ఇక్కడ అమ్మవారు ప్రతి ఊరికి ఒక గ్రామ దేవత ఉంటారు. అలాగే ఈ ఊరికి గ్రామ దేవత శ్రీ శ్రీ మావుళ్ళమ్మ వారు. పూర్వం ఈ ప్రాంతం అంతా కూడా మామిడి చెట్లు, రావి చెట్లు, వేప చెట్లు, మర్రి చెట్లతో ఈ ప్రాంతం అంతా కూడా నిండుతూ ఉండేది. ఈ మామిడి తోపులో వెలిసారు కాబట్టి మొదటిగా మామిడి అనే నామకరణం చేసి అమ్మవారిని ఇక్కడ సుదూరంలో ఒక పూరిపాక వేసి అమ్మవారిని ఇక్కడ నిలబెట్టడం జరిగింది. స్థిరమైన ఇక్కడ భక్తులందరూ కూడా అమ్మవారికి ఒక గుడి ఉండాలని చెప్పని ఇక్కడ ఈ ప్రదేశంలో అమ్మవారికి గుడి కట్టి కాలుకూరు గ్రామస్తులైన తాతవ నాగభూషణ సింగ్ చేత అమ్మవారికి అప్పట్లో గాను సున్నం ఇసుకతోటి అమ్మవారి విగ్రహం తయారు చేయడం జరిగింది. అమ్మవారి విగ్రహం తయారు చేసినప్పుడు శిల్పికి అమ్మవారు కాళికామాత రూపంలో దర్శనమిచ్చారు. కాబట్టి ఏ గ్రామ దేవతకి లేనట్టు ఇక్కడ కపాలమాలతో అమ్మవారు దర్శనమిస్తూ ఉంటారు. అలా మావుళ్ళమ్మగా ఉన్నప్పుడు ఇక్కడ ఉన్న ప్రజలు, నివసించే ప్రజలందరూ కూడా వివిధ రాష్ట్రాలకు, వివిధ దేశాల తరలి మా ఊరి అమ్మ మావుళ్ళమ్మగా చెప్పడం వల్ల క్రమేణా మావుళ్ళమ్మగా అమ్మవారు రూపాంతరం చెందారు. ఇది మావుళ్ళమ్మ చరిత్ర. అలాగే ఇక్కడ ఉత్సవాలు 2 సార్లు జాతర మహోత్సవాలు జరుగుతుంటాయి. ఇక్కడ ప్రతి గ్రామ దేవత కూడా జ్యేష్ఠ మాసంలో జాతర మహోత్సవం జరుగుతుంటుంది. ఇక్కడ ఉన్న అమ్మవారికి అంటే 2 సార్లు జాతర మహోత్సవాలు జరుగుతూ ఉంటాయి. జనవరి నెలలో జరిగే జాతర మహోత్సవం ఒకటి, అలాగే జ్యేష్ఠ మాసం జరిగే జాతర మహోత్సవం జరుగుతూ ఉంటుంది. ప్రతి సంవత్సరం అంటే 61 సంవత్సరాల నుంచి ఇక్కడ నూరిల్లు కూరగాయల పంట సంఘం అలాగే దేవస్థానం ఆధ్వర్యంలో ఇక్కడ అమ్మవారికి ఉత్సవాలు జరుగుతున్నాయి. ఈ క్రమేణా ప్రతి సంవత్సరం కూడా జనవరి 13 నుంచి ఫిబ్రవరి నెలలో వచ్చే రెండో శుక్రవారం తోటి అమ్మవారి జాతర మహోత్సవం ముగుస్తూ ఉంటాయి. ఈ సంవత్సరం జనవరి 13 నుంచి ఫిబ్రవరి 14వ తేదీ వరకు జాతర మహోత్సవం జరుగుతున్నాయి. ఈ జాతర మహోత్సవంలో భాగంగా చివరి 10 రోజులు కూడా అమ్మవారికి అష్టలక్ష్మి అలంకరణ చేయడం జరుగుతుంది. చివరి రోజున అన్నదానం ఉంటుంది. ఫిబ్రవరి 14 తారీఖున అన్నదానం రోజున అమ్మవారికి అన్నపూర్ణాదేవి అలంకరణ చేయడం జరుగుతుంది. కాబట్టి అమ్మవారిని ఉత్సవాల్లో అమ్మవారిని దర్శించుకుని, అలాగే అమ్మవారి యొక్క అష్టలక్ష్మి అలంకరణలో ఉన్న అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి యొక్క కృపకి పాత్రగా కోరుతున్నాం. జై మావుళ్ళమ్మ తల్లి, జై జై మావుళ్ళమ్మ తల్లి.